Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇక సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్ వచ్చేస్తుందంటే ముందు ఎండల కన్నా పిల్లలకి స్కూల్ అయిపోయి హాలిడేస్ ఇస్తారు కదండి. అమ్మో, వాళ్ళని భరించడం చాలా కష్టం కదా, వాళ్ళ అల్లరి. అండ్ సో అందుకనే సమ్మర్లో గొడవ చేయకుండా ఉండడానికి మౌర్యాకైతే ఒకటి ఆడుకోవడానికి తెప్పించానన్నమాట. అది ఏంటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాము. ఇంకొక వన్ వీక్లో మౌర్యాకి ఎగ్జామ్స్ అయితే అయిపోతాయి అండ్ ఆల్సో హాలిడేస్ ఇచ్చేస్తారు. సో అందుకనే బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఆడుకునేటట్టు వీలుగా ఇదైతే తెప్పించానమాట, ఒక టాయ్ లాంటిది. అండ్ మౌర్య కూడా ఇష్టం అనమాట ఇట్లాంటివి. సో వాడు అడిగితేనే తెప్పించాను అనుకోండి, వాడికి తెలుసు ఇది. బట్ వాడు స్కూల్ నుంచి రాకముందే నేనైతే అన్బాక్సింగ్ అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే వాడు వస్తే నన్ను వీడియో తీయబడు, ఇంకా పైగా గొడవ గొడవ చేసేస్తాడు. అందుకని చెప్పి ముందే వీడియో అయితే తీసేస్తున్నాను అనమాట. ఫుల్ డీటెయిల్స్ అన్నీ మీకు కూడా చెప్పడానికి, కావాలనుకుంటే మీ కిడ్స్కి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారని చెప్పి. ఇది వచ్చేసి జెక్స్ టాయ్స్ అనమాట. ఇదిగోండి gun అండి. పిల్లలకి, మగపిల్లలకి చాలా ఇష్టం కదండి గన్స్ కానీ కార్స్ కానీ వెహికల్స్, గన్స్ బాగా ఇష్టపడతారండి మగపిల్లలు, బాయ్స్ అయితే. సో అందుకని వాడికి ఇప్పటికీ చాలా గన్స్ కొన్నాడు, ఇరక్కొట్టడం అన్నీ మామూలే అనుకోండి. ఈసారి బుల్లెట్స్ gun అయితే అడిగాడు అనమాట. సో ఇది ఎట్లా ఉంది, దీని స్పెసిఫికేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా నేను మీకు ఇప్పుడు చెప్పేస్తాను, చూపిస్తాను. సో ఇదండి, బుల్లెట్స్ ఇచ్చారు, సైలెన్సరు. సో ఇదిగోండి gun అయితే ఇలా ఉందన్నమాట. వెయిట్ కూడా ఉందండి కొంచెం. ఇది పుల్ బ్యాక్ gun అనమాట, వెనక్కి పుల్ బ్యాక్ చేయాలి మనం. అండ్ ఇవి వచ్చేసి మనకి సాఫ్ట్ బుల్లెట్స్ అనమాట. బుల్లెట్స్ వచ్చేసి టెన్ బుల్లెట్స్ అయితే ఇచ్చారు. సో ఈ బుల్లెట్స్ని కూడా ఎట్లా ప్లేస్ చేయాలి ఏంటి అనేది చూద్దాము. అండ్ ఇది వచ్చేసి సైలెన్సర్ మనకి. అండ్ నెక్స్ట్ అలాగే ఇది toy gun for heroic kids. సరదాగా పిల్లలు హీరోయిజంని చూపిస్తూ ఉంటారు కదా ఇట్లాంటివి వాడుకుంటూ. సో ఇమాజినేటివ్ గేమ్ ప్లే అనమాట. రియలిస్టిక్ క్వాలిటీ కింద ఉంటుంది అండ్ బాగానే ఉంటుంది. ఫుల్ యాక్షన్ అయితే ఉంటుంది దీనిలో, పుల్ బ్యాక్ యాక్షన్ అనమాట. ఎజెక్టింగ్ మ్యాగజైన్ గన్స్ డాట్స్, ఈ డాట్స్ అయితే బయటికి వస్తాయి మనకి. అలాగే అల్టిమేట్ క్వాలిటీ అన్నమాట. క్వాలిటీ కూడా బాగానే ఉంది. మనం జాగ్రత్తగా పిల్లలు ఆడుకుంటే బాగానే ఉంటుంది. చాలా డేస్ అయితే మనకి వస్తుంది. ఈ సాఫ్ట్ బుల్లెట్స్ అనేవి సేఫ్టీ అన్నమాట. మనకి గట్టిగా దెబ్బ అయితే తగలవు. సో సాఫ్ట్గా ఉన్నాయి. షెల్స్ అయితే ఇచ్చారు. ఈ షెల్స్లో ప్లేస్ చేసుకోవాలన్నమాట మనం. ఇక్కడ ఇక్కడ ఈ షెల్స్ ఉన్నాయి కదా, ఈ షెల్స్లో ప్లేస్ చేసుకోవాలి. అండ్ ప్లేస్ చేసే ముందు ఒకసారి ఎన్ని షెల్స్ ఇచ్చారో చూద్దాము. సో ఇలా షెల్ ఒక్కొక్కటి తీస్తుండగా ఒక్కొక్కటి బయటకు వస్తుంది చూడండి. సో మొత్తం దీనిలో ఆల్రెడీ బుల్లెట్స్ ఇచ్చారు. దీనిలో కూడా ఉంది త్రీ బుల్లెట్స్, ఫోర్ బుల్లెట్స్. ఇవి ఎంటీ షెల్స్ అన్నమాట. సో మొత్తం ఎయిట్ షెల్స్ ఇచ్చారు. ఫోర్ వాటిల్లో బుల్లెట్స్ ఉన్నాయి. అది కాకుండా మళ్ళీ మనకి టెన్ బుల్లెట్స్ ఇచ్చారు. అంటే మొత్తం ఫోర్టీన్ బుల్లెట్స్ ఇచ్చారనమాట. ఎయిట్ షెల్స్ ఇచ్చారనమాట. సో ఈ షెల్స్లో మనం ప్లేస్ చేసుకోవడానికి ముందు ఈ బుల్లెట్ ఉంది కదా, ఇది కొంచెం ప్రెస్ చేయాలన్నమాట. సాఫ్ట్గా మెత్తబడేటట్టు ప్రెస్ చేసుకుని మనం ఇటు సైడ్ నుంచి ఇట్లా లోపలికైతే పంపించాలి. సో లోపలికి వెళ్ళిపోయింది చూసారా. ఇప్పుడు అట్లా అన్నిట్లోనూ మనం పెట్టేద్దాము. ఆల్రెడీ కొన్ని షెల్స్లో బుల్లెట్స్ అయితే ఉన్నాయి కదా. సో దీనిలో ఉంది, దీనిలో ఉంది, ఇంకా ఈ మూడిట్లో లేదు. అయితే పోకుండా జాగ్రత్తగా ఆడుకోవాలండి. ఇదిగోండి ఇట్లాగా మనం ముందు కొంచెం ప్రెస్ చేసుకుని, అంటే నేను డెమో వీడియో చూశానమాట, అందుకని చెప్తున్నాను. లోపల దాకా పంపించుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ మనం ఇట్లా ఒక్కొక్క దాని తర్వాత ఒకటి ఇట్లా పెట్టేయచ్చు అనమాట. అది లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది మనం పెడుతుంటే.
ఇదిగోండి మ్యాగజైన్లో బుల్లెట్స్ లోడ్ చేస్తున్నాం అనమాట ఇప్పుడు మనం.
చూస్తున్నారు కదా, ఇటు సైడ్ నుంచి పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోకూడదు. తక్కువ ఉంది చూసారా, అటు సైడ్ పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ అలాగే మొత్తం పడతాయా, అన్నీ అందులోంచే తీసాం కాబట్టి అన్నీ పడతాయి. సో ఓకే, ఇక్కడ స్ప్రింగ్ యాక్షన్ ఉందన్నమాట. ఇదిగోండి కింద కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ స్ప్రింగ్ యాక్షన్ ఉంది. మనకి పెన్స్లో ఉంటాయి కదా, బాల్ పెన్స్లో అట్లా ఉందన్నమాట. ఇక్కడ సైలెన్సర్ అయితే ఇచ్చారు. సో ఈ సైలెన్సర్ని ఇందులో దూర్ చేయడమే అనమాట. ఇప్పుడు ఇదన్నమాట పుల్ బ్యాక్ యాక్షన్. ఓ చాలా గట్టిగా ఉందండి. నెక్స్ట్
ఇక్కడ బుల్లెట్స్ లోడ్ చేసిన మ్యాగజైన్ అయితే ఇన్సర్ట్ చేసేస్తున్నాం ఇప్పుడు మనం.
ఇన్సర్ట్ చేసేసాను. అండ్ ఒకసారి పుల్ బ్యాక్ చేయాలన్నమాట. ట్రిగ్గర్ని సేఫ్ ఏరియా వరకు పుల్ బ్యాక్ చేసుకోవాలి. అదిగోండి, చాలామంది ఇక్కడ పట్టుకుని ఇట్లా అంటారు, అట్లా కాదు. ఇప్పుడు ఇక్కడ ఈ పాయింట్లో నొక్కితే బ్యారల్ మనకి బయటకు వస్తుంది అనమాట. ఇలాగా gun వచ్చేసింది. అదిగో
ఎస్,
నాకైతే రాలేదు మౌర్య అది షూట్ చేయడం.
ఇంకో కాదు, మీకు మీరు చెప్తే నమ్మరు, ఇది సిప్పింగ్ ఎర్రర్ అనుకుంటారు, కానీ ఇంకోండి ఇది అమ్మాయి చేసింది,
అవును, నేను నొక్కేటప్పుడే కొంచెం బ్రేక్ అయింది.
కావాలని పడేసింది.
కావాలనేం కాదు. ఎట్లా పెట్టాలి చెప్పు నాకు, నేను పెడుతుంటే రాలా.
ఫస్ట్ గైస్ చూసారా, ఒక ఇగో సైలెన్సర్.
అవన్నీ నేను చెప్పేసి ఆల్రెడీ. ఇది సైలెన్సర్ దానికి పెట్టేటప్పుడే అక్కడ బ్రేక్ వైజ్ వచ్చింది.
ఎందుకు నేను ఒకసారి పెట్టి చూస్తా. ఇంక ఇంతే.
పెట్టాను నేను, ఎందుకో గట్టిగా నొక్కాను.
అవును అదే మరి. ఇక్కడైతే ఇంకోండి సేల్స్ కొంచెం బయటకైతే ఉండాలి.
ఓ నేను పూర్తిగా లోపలికి పెట్టేస్తున్నా.
ఇప్పుడు మన మ్యాగజైన్ మ్యాగజైన్ ఉంది కదా, కొంతమంది ఇగో
ఓకే
ఒక రెండు మూడు పెడదామా?
పెట్టు.
ఇంకోండి ఇలా బయటకు ఉండాలి.
ఓకే, నేను లోపలికి పెట్టా, అందుకే రాలేదు నాకు. పెట్టు,
అయినా మరి లో పుష్ చేసినప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాయిగా, అది కూడా పాయింటే.
లోపలికే ఉండాలి. నేను ట్యుటోరియల్ చూశాను.
సూరి
వాడు ఎట్లా పెట్టాడంటే ఇదిగో ఇట్లాగా ఇక్కడ దాకా ఇక్కడ దాకా వెళ్ళింది లోపలికి.
నీకోసం
సరే అయితే ట్రై చేద్దాం. అలా పెట్టి ఎన్ని బుల్లెట్లు పెట్టను?
వేచింది. తండేల్.
రెండు చాలులే ప్రస్తుతానికి.
మూడు పెడుతున్నా ఫ్రెండ్స్.
మూడు పెట్టాము.
త్వరగా నేను టిఫిన్ చేయాలి అక్కడ.
ఇంకోండి బుల్లెట్లు ఉన్నాయి కా.
అక్కడ సోఫాలో కొట్టు,
ఇప్పుడు వచ్చింది చూడు,
అటువైపు కొట్టు. ఓ వచ్చింది రో, కింద పడింది.
చూసారా? ఇంకా ఇంకా ఇప్పుడు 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 సెల్స్ బయటకు వస్తాయి. ఇంకో సెల్ సెల్
ఇప్పుడు అది ఆ షెల్ బయటికి రావాలి.
స్ట్రక్ ముగ్గులు ఇంకో వచ్చింది వచ్చింది.
స్ట్రక్ అయ్యింది. వచ్చింది.
ఇప్పుడు చూడు మళ్ళీ రీలోడ్ చేయాలి. ఇగో ఇలా గ్యాప్ అయితే రాకూడదు, గ్యాప్ రాకుండా రెండు మూడు సార్లు అనుకోవాలి.
ఓకే
ఇంకో గ్యాప్ రాలేదు కదా,
ఇప్పుడు కొట్టు.
రావట్లేదా?
షెల్ వచ్చేసింది బయటికి,
సెల్ కాదు అసలు బుల్లెట్ పోయాలి అలా.
బుల్లెటే వచ్చేసిందా? ఇది ఒక్కొక్కసారి స్ట్రక్ అవుతుంది.
ఇంకా ఇప్పుడు వచ్చింది అంగో.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు చూడు, సెల్ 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 tea డిర టీ ర టీ ర టీ ర.
ఓకే ఓకే. నచ్చిందా?
ఇప్పుడు సైలెన్సర్ పెడితే
నచ్చిందా? ఇంకో వన్ వీక్లో సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తాయి కదా, అందుకే సమ్మర్ హాలిడేస్ కోసం తెప్పించాను నీకు. ఓకే ఓకేనా?
మ్యాగజైన్.
ఇంకా వాడి గోల్లో వాడున్నాడనమాట. మనం అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వట్లేదు, ఆ gun గోల్లో పడిపోయాడు. సో ఇదండి ఇవాల్టి వీడియో, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మేమైతే గన్నుతో బాగా తిప్పలు పడ్డాము. తర్వాత అయితే మొత్తానికి సెట్ అయిపోయింది, వచ్చేసింది. కాకపోతే హార్డ్గా ఉందమ్మా అని చేయనొప్పి అని చూపిస్తున్నాడు చూడండి. సో ఇది ఈ video. Like, share and subscribe. And ఎవరికైనా కిడ్స్కి కావాలి అనుకుంటే నేను లింక్ అయితే ఇచ్చేస్తాను. Go and purchase. Bye bye, see you in the next video.